Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్న పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి ఇవైతే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one forty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. One fifty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one thirty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One fifty rupees Kalakada top rate. ఈ రెండు మార్కెట్లు అయితే రన్నింగ్లో ఉన్నాయి. ఇంకా ఏమైనా ధర పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.